హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం డ్యూటీకి వెళ్ళి రాంగా ఇక్కడ చూసుకుంటూ వెళ్తే కువైట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇరానీ రొట్టెలు. ఇరానీ రొట్టెలు అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇంటి దగ్గర మనకు దొరికిన దానికంటే ఇక్కడ మనకు దొరుకుతున్న రొట్టెలు మీరు చూడండి. ఇప్పుడు ఇది ఎదురుగా కనిపిస్తుంది అదే షాప్. ఇక్కడ ఎవరైనా ఒక 20 పీల్స్ పెడితే ఒక రొట్టె వస్తుంది. అటువంటి 60 పీల్స్ పెడితే ఒక మూడు రొట్టెలు వస్తాయి. ఈ మూడు రొట్టెలు మనకు పొద్దున బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది. ఇక్కడ ఎవరైనా పాకిస్తానీ ఎక్కడోళ్ళైనా ఈ రొట్టెలు, పాకిస్తానీ, ఇండియన్స్, ఫిలిప్పీన్స్, ఏ దేశపులైనా, బంగ్లాదేశ్, ఎక్కడోళ్ళైనా ఈ రొట్టెలు తిని చాలా వరకు వాళ్ళ ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. ఎందుకంటే 20 ఫీల్స్ రొట్టె ఎక్కడ కూడా దొరకదు. ఇక్కడ తయారు చేస్తున్న విధానం మీరు చూడవచ్చు. ఈ 20 ఫీల్స్ రొట్టె మనకు అందుబాటులో ఉంటుంది ఇక్కడ. దీని ద్వారా ఒక రొట్టె మనకు ఎంత ఆహారం, ఎంత బలం శరీరానికి. ఈ రొట్టె మీరు చూసినట్లయితే చాలా మంచిగా ఉంటుంది. దీని టేస్ట్ కూడా మనకు మంచిగా ఉంటుంది. ఇది రొట్టెల తయారీ చూడండి, ఇక్కడ ఎలా తయారు చేస్తారో రొట్టెలు. మీరు చూసినట్టయితే ఈ రొట్టెల తయారీ కనిపిస్తుంది. ఇదిగో అదే, అందులో రొట్టెలు వేసుకుంటే తీస్తారు. దాన్ని తీసి మనకు ఒక కవర్లో పెట్టి ఇస్తారు. ఈరోజు మీరు చూస్తున్నది బ్రేక్ఫాస్ట్. ఈరోజు పరదేశీలై గల్ఫ్ దేశం వచ్చిన వాళ్ళ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది. Thank you for watching.